నీళ్లు నిధులు నియామకాలు పక్కదారి పట్టాయి ఇట్ల రాజేందర్ ఏపీ కేంద్రంగా మానవ అక్రమ రవాణా చంద్రబాబు తీవ్ర ఆగ్రహం ఛత్తీస్ లో ఘోర ప్రమాదం గన్ పౌడర్ ఫ్యాక్టరీలో పేలుడు పన్నెండు మంది మృతి ద్రవ్యోల్బణం నిరుద్యోగానికి వ్యతిరేకంగా ఓటు వేశాం అరవింద్ కేజ్రీవాల్ తొలిసారి కాంగ్రెస్ ఇతర పార్టీకి ఓటేసిన సోనియా రాహుల్ ఐపీఎల్ లో సన్ రైజర్స్ హైదరాబాద్ కెప్టెన్ పార్ట్ కమిన్స్ అరుదని ఘనత తిరుమల శ్రీవారి భక్తులకు గుడ్ న్యూస్ ఎంతో పవిత్రమైన తిరుమల లడ్డూను ఒంటిమెట్టులో కూడా విక్రయించున్నారు రెండో శ్రీవారం సందర్భంగా మే ఇరవై ఐదో తేదీన ఒంటిమెట్టులో తిరుమల లడ్డూను విక్రయించున్నారు ఈ నేపథ్యంలో భక్తులు ఈ అవకాశాలు ఉపయోగించుకోవాలని ఒంటిమిట్ట ఆలయ అధికారులు తెలిపారు రేపు చెన్నైలోని చపాక్ స్టేడియం వేదికగా జరిగే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫైనల్ మ్యాచ్ లో కోల్కతా నైట్ రైడర్స్ తో సన్ రైజర్స్ హైదరాబాద్ తలపన్నంది కోల్కతా హైదరాబాద్ జట్లకు ఇక్కడ పరిస్థితిపై అవగాహన ఉంది సన్ రైజర్స్ బ్యాటర్ చాలా దూకుడుగా ఆడుతున్నారు కోల్కతా కూడా ఆత్మవిశ్వాసంతో ఉంది తప్పకుండా ఫైనల్ మ్యాచ్ ఇంట్రెస్టింగ్ గా ఉంటుందని క్రికెట్ విశ్లేషకులు అంటున్నారు నేడు ఆరో దశ లోక్సభ ఎన్నికల పోలింగ్ సందర్భంగా భారత క్రికెట్ జట్ మాజీ కెప్టెన్ కపిల్దేవ్ దేవ్ హర్యానాలో తన సతీమంతో కలిసి ఓటు హక్కు వినియోగించుకున్నారు మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నందుకు చాలా సంతోషంగా ఉందని కపిల్దేవ్ అన్నారు ప్రజాస్వామ్య దేశంలో మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకునేందుకు ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని కపిల్దేవ్ సూచించారు డెబ్బై ఏడవ ఫిల్మ్ ఫెస్టివల్ లో ఉత్తమ నటి అవార్డును అనసూయ సేన్ అందుకున్నారు కోల్కతాకు చెందిన అనసూయ ముంబైలో ప్రొడక్షన్ డిజైనర్ కు వ్యవహరించేవారు దర్శకుడు భోజనం ఆమెకు ఫేస్బుక్ స్నేహితులు ఒకసారి ఆడిషన్ టే పంపమని అనసూయకు చెప్పారు అది నచ్చడంతో ది షేమ్ లెస్ అవకాశం ఇచ్చారు అలా నటిగా వెండితెరకు పరిచయమైన అనసూయ తొలి ప్రయత్నంలోనే కేల్స్ అవార్డు అందుకోవటం విశేషం పదేళ్లలో బీఆర్ఎస్ ఉద్యోగాలు కల్పించలేకపోయిందని బీజేపీ నేత ఇటు రాజును విమర్శించారు శనివారం ఆయన మాట్లాడుతూ అధికారంలో ఉన్నప్పుడే చేయని బీఆర్ఎస్ ఇప్పుడెలా చేస్తుంది నీళ్లు నిధులు నియామకాలు పక్కదారి పట్టాయి కాంగ్రెస్ డిక్లరేషన్లు సంక్షేమ పథకాలు అమలు కావడం లేదు మూడేళ్లుగా ఫీజు చెల్లింపులు లేవు పట్టభద్రులను చిన్న చూపు చూసిన పార్టీలకు బుద్ధి చెప్పాలన్నారు నమస్తే ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనులర్ కి ఆపోజిట్ లో ఈ ఉంటుంది ఏరియా కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తుంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు మన ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూసారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు టువెల్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా టువెల్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వెల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ విస్తీర్ణంలో ఉంది అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది మొత్తం గేటెడ్ కమ్యూనిటీ అండ్ ప్రెసెంట్ సెవెంటీ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి ఇంకా ఇరవై మాత్రమే ఉన్నాయి అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి కి నిర్మాణమై ఉంటాయి షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కళని నెరవేర్చుకోండి ఏపీ కేంద్రంగా మానవ హక్కుల రవాణా జరిగిన విషయం తెలిసింది ఉద్యోగాల పేరుతో రాష్ట్రం చెందిన నూట యాభై మందిని కాంగోడియా తరలించారు అక్కడ వారు చైనా గ్యాంగ్ సేవక్ అభిమానులుగా మారారు విశాఖకు చెందిన వ్యక్తి ఫిర్యాదుతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది దీంతో ఏపీ నుంచి మానవ అక్రమ రవాణా జరగడంపై టీడీపీ అధినేత చంద్రబాబు ఆందోళన వ్యక్తం చేశారు కాంబోడియాలో చిక్కుకున్న తెలుగు కాపాడాలని కేంద్రానికి ఆయన విజ్ఞప్తి చేశారు నూట యాభై మంది స్వదేశానికి తీసుకొచ్చేలా సహాయపడాలని విదేశాంగ మంత్రి జయశంకర్ ను కోరారు ఉద్యోగాల పేరుతో రాష్ట్రానికి చెందిన యువతకు అక్రమంగా కాంబోడియాకు తరలించాలని చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు అక్రమంగా తరలించమే కాకుండా వారిని సైబర్ క్రైమ్ ఉచ్చులోకి నెట్టాలని మండిపడ్డారు యువత భవిష్యత్తును నాశనం చేస్తున్న నకిలీ ఏజెంట్లపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఛత్తీస్ ఘర్ లో ఘోర ప్రమాదం జరిగింది బెమెతారా జిల్లాలోని గన్బోడ ఫ్యాక్టరీలో భారీ పేర్లు సంభవించగా పన్నెండు మంది మృతి చెందారు బెర్లా బ్లాక్ లోని గ్రామంలో ఉన్న స్పెషల్ బ్లాస్ట్ లిమిటెడ్ గన్ పౌడర్ ఫ్యాక్టరీలో శనివారం ఉదయం ఈ ఘటన జరిగినట్టు అధికారులు తెలిపారు కార్మికులు పనులు నిమగ్నమై ఉండగా అకస్మాత్తుగా భారీ శబ్దంతో పేలు జరిగినట్టు వెల్లడించారు ఈ ఘటనలో పది మంది వర్ణించగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు దీనిపై వెంటనే పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు శతగాథులను రాయపూర్ లోని ఆస్పత్రికి తరలించారు ప్రారంభించారు దేశ రాజధాని ఢిల్లీలో శనివారం ఆరో సపోలింగ్ ప్రశాంతంగా జరుగుతుంది ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ తన కుటుంబంతో కలిసి ఓటు వేశారు ఓటు వేసిన అనంతరం పోలింగ్ బూత్ వెలుపల తన కుటుంబ సభ్యులతో కలిసి వేసి వేలతో ఫోటో దిగారు ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడిన ఆయన నా తండ్రి భార్య నా పెళ్లిద్దరు ఓటు వేశారు మా అమ్మ తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న అందుకని ఈ రోజు ఆమె రాలేకపోయిన అన్నారు ద్రవ్యుల నిరుద్యోగానికి వ్యతిరేకంగా నా ఓటు హాకులు వినియోగించుకున్నానని కేజ్రీవాల్ తెలిపారు అలాగే ఓటర్లకు కూడా పలు సూచనలు చేశారు ఈ రోజు వేడి గాల ప్రమాణ తీవ్రంగా ఉంది అయినప్పటికీ ప్రజలు ఇంట్లో కూర్చోవద్దు పలు జాగ్రత్తలు పాటిస్తూ ఓటు వేలని ఓటర్లందరికీ విజ్ఞప్తి చేశారు ఆరోగ్యత ఎన్నికల పోలింగ్లో ఏఏసీసీ అగ్రనేతలు సోనియా గాంధీ రాహుల్ గాంధీ తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు న్యూఢిల్లీ పార్లమెంట్ నియోజక పరిధిలోని ఓ పోలింగ్ సెంటర్లో తమ ఓటు వేశారు పొత్తులో భాగంగా న్యూఢిల్లీ నుంచి బర్రెలో ఉన్న ఆప్ ఎంపీ అభ్యర్థి సోమనాథ్ భారతికి వీరు మద్దతు ఇచ్చారు దీంతో తొలిసారి కాంగ్రెస్ ఇతర పార్టీకి ఓటేయాల్సి వచ్చింది వీరిద్దరు ఇప్పటి వరకు కాంగ్రెస్ కు తప్ప ఇతర పార్టీకి ఓటేయలేదు ఐపీఎల్ లో సన్ హైదరాబాద్ కెప్టెన్ పార్ట్ కమిన్స్ అరుదైన ఘనత సాధించారు కెప్టెన్ గా ఉంటూ ఒక సీజన్ లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ల జాబితాలో చేరారు ఈ సీజన్ లో పదిహేడు వికెట్లు తీసి అనిల్ కుంబ్లే రికార్డును సమం చేశారు పంతొమ్మిది వికెట్లతో ఈ లిస్ట్ లో షేన్ వాన్ అగ్రస్థానంలో కొనసాగుతున్నారు పదిహేను వికెట్లతో అశ్విన్ మూడో స్థానంలో ఉన్నారు శ్రీవారి భక్తులకు గుడ్ న్యూస్ ఒంటిమెట్టలో తిరుమల వెంకట లడ్డూలు రేపే ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ ఓటు వేసిన భారత మాజీ క్రికెటర్ కపిల్ దేవ్ గేమ్స్ లో చరిత్ర సృష్టించిన భారతీయ నటి నీళ్లు నిధులు నియామకాలు పక్కదారి పట్టాయి ఇట్ల రాజేందర్ ఏపీ కేంద్రంగా మానవ అక్రమ రవాణా చంద్రబాబు తీవ్ర ఆగ్రహం ఛత్తీస్గఢ్ ఘోర ప్రమాదం గన్ పౌడర్ ఫ్యాక్టరీలో పేరుడు పన్ను మంది మృతి ద్రవ్యోల్బణం నిరుద్యోగానికి వ్యతిరేకంగా ఓటు వేశాం అరవింద్ కేజ్రీవాల్ తొలిసారి కాంగ్రెస్ ఇతర పార్టీకి ఓటేసిన సోనియా రాహుల్ ఐపీఎల్ లో సన్ రైజర్స్ హైదరాబాద్ కెప్టెన్ పాట్ కమిన్స్ అరుదని ఘనత ఇవి వాళ్ళు బుల్టిన్ అప్డేట్స్ కీప్ వాచింగ్ న్యూస్ వాచ్